ఏపీ వైపు మరో తుఫాను ముంచుకొస్తోంది. మోంతా తుఫాను ప్రభావం నుంచి పూర్తిగా కోలుకోకముందే మరో తుఫాను విరుచుకుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నెలకొన్న ఉపరితల ఆవర్తనం ఈ నెల 24వ తేదీ కల్లా వాయుగుండంగా మారి దక్షిణ బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. ఆ తర్వాత 48 గంటల్లో పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో తుఫానుగా మారి నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు రానున్నదని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. తుఫాను ప్రభావంతో ఈ నెల 26వ తేదీ నుంచి కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. తుఫాన్కు యునైటెడ్ అరేబియన్ ఎమిరేట్స్ (UAE) సూచించిన సెన్యార్గా నామకరణం చేశారు. ఈ విషయాన్ని ఐఎండీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ నెల 26 నుంచి 29 వరకు తొలుత రాయలసీమ, దక్షిణ కోస్తా, ఆ తర్వాత ఉత్తర కోస్తాలో వర్షాలు కురుస్తాయి. 26 నుంచి 29 వరకు పలుచోట్ల భారీ, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఎక్కువగా రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని చోట్ల కోస్తా రాయలసీమ ప్రాంతం మొత్తం వర్షాలు కురుస్తాయని మరికొన్ని మోడళ్లు అంచనా వేస్తున్నాయి. అయితే ఈ నెల 28వ తేదీన దక్షిణ కోస్తా, దాని ఆనుకోనున్న రాయలసీమ జిల్లాలు, 29న నెల్లూరు నుంచి కృష్ణా జిల్లాలు, రాయలసీమలోని అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. తుఫాను కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని, అయితే సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు ఉత్తరాది నుంచి చలిగాలుల ప్రభావం కూడా చూపుతాయని, అప్పుడే తీరం దాటే ప్రాంతాల్లో మార్పు ఉంటుందని తెలిపారు. కోస్తా రాయలసీమల్లో అనేక ప్రాంతాలపై ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. దీని ప్రభావంతో ఏపీలోని రాయలసీమ జిల్లాల్లో చిత్తూరు, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి వర్షాలతో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు.